Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దానికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, మనం గత ఎపిసోడ్లో చూసుకుంటే గనక దుఃఖాన్ని అసలు భక్తి పారవస్యంతో ఎలా అధిగమించవచ్చు, ఎలా ఎదుర్కొనవచ్చు, దీనికి సంబంధించి ఎలాంటి సాధనాలు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మనకి వర్ణించారు అనే చక్కని విషయాన్ని అందించారు. అయితే మనము సైకాలజీ ప్రకారం చూసుకున్నట్టయితే రియాక్షన్ అండ్ రెస్పాన్స్ అని అంటూ ఉంటారు. దీని గురించి కూడా మనం వింటూ ఉంటాము. అసలు రియాక్షన్ అంటే ఏంటి, రెస్పాన్స్ అంటే ఏమిటి, ఒక ఉదాహరణల ద్వారా మాకు వివరించగలరు?
ఈరోజు రియాక్షన్ వర్సెస్ రెస్పాన్స్ ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం. And next not reacting to the situations and to the people, ఇవి కూడా వింటూ ఉంటాం. సో ఇప్పుడు దీన్ని మనం చాలా స్పష్టంగా చూద్దాము. రియాక్షన్ అంటే ఏదైనా ఒక పరిస్థితి వచ్చినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా మనల్ని ఒక మాట అన్నారు లేదా ఒక మెసేజ్ పెట్టారు. సో జనరల్గా మనం ఏమైపోతూ ఉంటాము అంటే రియాక్ట్, ఇంకా ఆలోచించాం ముందు వెనక దాని పర్యవసానము, దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది ఆలోచించామన్నమాట. వాళ్ళు అక్కడ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటారు, అంటే వాళ్ళు మన మీద ఏదో ఒకటి అంటూ ఉంటారు, వాళ్ళు బటన్ ప్రెస్ చేస్తూ ఉంటారు, అంటే రిమోట్ కంట్రోల్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మనం ఇక్కడ రియాక్ట్ అయిపోతూ ఉంటాం. రియాక్ట్ మీన్స్ కోపంలోకి రావడం, ఆవేశంలోకి రావడం, అరవడం, లేదా హెవీ ఆర్గ్యుమెంట్స్ చేయడము. సో దీని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన లేకుండా పోతుంది. సో ఇలా రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే మన సంబంధాలు దెబ్బతింటాయి. కోపంలోనూ ఆవేశంలోనూ అన్నటువంటి మాటల్ని మనం ఎంత సారీ చెప్పి అపాలజీ చెప్పినా మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకోలేం కదా. అవి మన మనస్సు మీద ఎంతో బాధని కలిగిస్తాయి. This is reaction. And next response అంటే ఎదుటి వ్యక్తి ఏదైనా ఒక మాట అన్నా మనం కూల్గా ఆలోచిస్తాం, కామ్గా ఉంటాం. వాళ్ళ స్వభావ సంస్కారం కొద్దీ వాళ్ళ ఇంట్లో ఏ సిచ్యువేషన్ జరిగిందో, మేబీ ఆయనకు అలా కోపంలోకి ఆవేశంలోకి రావడం, నాలుగు మాటలు అనడం మేబీ సంస్కారం అయి ఉండొచ్చు. ఇప్పుడు మాటకి మాట సమాధానం కాదు, కోపానికి కోపం సమాధానం కాదు, ద్వేషానికి ద్వేషం సమాధానం కాదు అని మనం కొద్దిగా ఆలోచించి ఎదుటి వ్యక్తి యొక్క మైండ్ సెట్ని మనం కన్సిడర్ చేసి ఎంతవరకు ఎలా మాట్లాడితే అలా మాట్లాడి ఆ ప్రమాదకరమైనటువంటి కోపం నుంచి మనల్ని మనం రక్షించుకొని మనం చాలా సేఫ్ జోన్లోకి హాయిగా ఉండి వెళ్ళిపోతాం.
రియాక్షన్ అంటే అది కాదు, వాళ్ళు ఒక మాట అన్నారు, నేను 10 మాటలు అనాలి. ఈ ఆర్గ్యుమెంట్స్ పెరిగిపోతూ ఉంటాయి. దీనివలన సంబంధాలు దెబ్బతింటాయి, మనశ్శాంతి ఉండదు, మన ఫోకస్ లెవెల్స్ తగ్గిపోతాయి, మన ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సైన్స్ అండ్ సైకాలజీ ఏం చెప్తుంది అంటే రియాక్ట్ అవ్వద్దు, రెస్పాన్స్, రెస్పాన్స్. చిన్న పరిస్థితి నుంచి పెద్ద పరిస్థితి వరకు ఏదైనా సరే రెస్పాన్స్ క్రియేట్ చేయాలి అని మనకి సైకాలజీ చెప్తుంది.
పార్వతి గారు, మీరు అన్నట్టుగానే అసలు అన్నిటికీ మూలము మనసే కదా. ఏ చిన్నదానికైనా తొందరగా స్పందించేస్తూ ఉంటుంది, తొందరగా రియాక్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనసుని రెస్పాన్స్ వైపు క్రియేట్ అయ్యేలా మన మైండ్ని, మనసుని మనం ఎలా ట్రైన్ చేసుకోగలం?
ఇది నిజంగా చాలా మంచి ప్రశ్న, ఎందుకంటే సైకాలజీలో ఉంది ఇది. Train your mind to choose good responses, not react. అంటే మీ మనస్సుని ఏ పరిస్థితి వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ఏ వ్యక్తితో ఎలాంటి కాన్వర్జేషన్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా రియాక్ట్ అవ్వకుండా రెస్పాన్స్ అయ్యేలాగా చూసుకోండి. దీనికోసం ఫస్ట్ అసలు మనం రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటి, మైండ్లో ఎలాంటి సైకలాజికల్ బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయి అనేది మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ బిలీఫ్ సిస్టమ్ ఏంటి అంటే, మన మనస్సు ఎలా ఆలోచిస్తుంది అంటే, ఎదుటి వ్యక్తి నాతో ఎలా బిహేవ్ చేశారో, ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన, మాట నా పట్ల ఎలా ఉన్నాయో నేను కూడా అంతే అలాగే బిహేవ్ చేస్తాను. This is the conditioning in the mind అన్నమాట. ఎదుటి వ్యక్తి నాతో ప్రేమతో మాట్లాడలేదు, కోపంతో మాట్లాడారు, ఆవేశంతో మాట్లాడారు, నిందించారు, ఆయన ప్రవర్తన అది. ఇప్పుడు నేనేం చేస్తాను, నా బిలీఫ్ సిస్టమ్ ఏంటి, ఎదుటి వ్యక్తి యొక్క బిహేవియర్ని బట్టే నా బిహేవియర్ ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అర్థం లేకుండా కోపంలోకి, ఆవేశంలోకి వస్తాను, నెగిటివిటీ క్రియేట్ చేస్తాను. ఎదుటి వ్యక్తి నా కోసం కొన్ని తెలిసి తెలియకుండా గ్యాసిప్స్ క్రియేట్ చేసి లేని వాడి మాటలు అంటూ మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ చేస్తున్నాడు. ఇది నా వెనక జరుగుతుంది. సో ఇప్పుడు నేను కూడా ఏం చేస్తాను, నా బిలీఫ్ సిస్టమ్ కండిషనింగ్ ఏంటి, నేను కూడా వాళ్ళ కోసం ఇంకొన్ని గ్యాసిప్స్ క్రియేట్ చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదొక సైకలాజికల్ బిలీఫ్ సిస్టమ్. ఎదుటి వ్యక్తి యొక్క బిహేవియర్ని అనుసరించి నా బిహేవియర్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, ఎదుటి వ్యక్తి యొక్క బిహేవియర్ అలా ఉంది, సో నా బిహేవియర్ ఎలా ఉండాలి, నాకు తగ్గట్టు కరెక్ట్గా ఉండాలి కదా. అప్పుడు మనం రెస్పాన్స్ని క్రియేట్ చేయగలం. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి, ఎలాంటి పెద్ద పెద్ద పరిస్థితులైనా ధైర్యంగా ఎదుర్కోగలం. మనకు ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు ఇంట్లో ఉన్నాం, పేరెంట్స్ ఉన్నారు, పిల్లలకు చెప్పారు 1 గ్లాస్ వాటర్ తీసుకురమ్మని, లేదా రూమ్ని నీట్గా పెట్టుకోమని, క్లీన్గా పెట్టుకోమని చెప్పారు.
సో వినలేదు పిల్లలు, సో కోపం వచ్చేస్తుంది జనరల్గా. అలాగే పిల్లలు ఏదన్నా పేరెంట్స్ పట్ల ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, పేరెంట్స్ దాన్ని చేయలేదు, కోపం వస్తుంది. సో ఇక్కడ రెండో సెకండ్ బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే I can control other people. <laughs> నేను వేరే వాళ్ళని కంట్రోల్ చేయగలను, వాళ్ళు నా స్వాధీనంలోనే ఉండాలి, నేను చెప్పినట్టే నడుచుకోవాలి, నేను చెప్పినట్టు నడుచుకోకపోతే నాకు వెంటనే రియాక్షన్ వస్తుంది, కోపం వస్తుంది. అంటే సెకండ్ సైకలాజికల్ బిలీఫ్ సిస్టమ్ వచ్చేసి I can control other people. లేకపోతే వాళ్ళు మనల్ని కోప్పడుతున్నా అరుస్తున్నా మనం ఎలా చేస్తాము అంటే they are controlling my behaviour అనేటువంటి యాటిట్యూడ్ ఉంటుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఎవరిని కంట్రోల్ చేయలేము, ఏది మన కంట్రోల్లో లేదు. ఇతరులను అర్థం చేసుకొని ఒక అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళడమే తప్ప. This is the second psychological belief system. ఇలాగా ఇక్కడ మన మనస్సుని ఏం చేయాలి, ట్యూన్ చేయాలి. ఏదన్నా ఒక సందర్భం వచ్చినప్పుడు ఒకటికి 10 మాటలు అనేసి కోపంలో వస్తున్నప్పుడు మన మైండ్కి చెప్పాలి, రోజు ఇది ప్రాక్టీస్ చేయాలి, రియాక్ట్ అవ్వద్దు, దీనివల్ల సంబంధాలు దెబ్బతింటూ ఉన్నాయి, డిస్టెన్స్ పెరిగిపోతూ ఉంది, వాళ్ళు ఏదో ఒక మెసేజ్కి రిప్లై ఇవ్వనంత మాత్రాన నేను ఎందుకు బాధపడాలి, వాళ్ళేదో మూడ్లో ఉండుంటారు, నాతో ఆ ఫంక్షన్లో చక్కగా మాట్లాడకపోయినంత మాత్రాన నేనెందుకు ఫీల్ అవ్వాలి. సో ఎందుకంటే మనసుకి చిన్న చిన్న విషయాలకి తగినంత ప్రేమ చూపించకపోతే, గౌరవం ఇవ్వకపోతే వెంటనే అప్సెట్ అయ్యి మూడ్ ఆఫ్ అయిపోయి ఏవేవో థింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మన మైండ్ని మనం ట్యూన్ చేయాలి, రియాక్ట్ అవ్వద్దు, రెస్పాన్స్ క్రియేట్ చేయాలి. రియాక్ట్ అవ్వడం వలన నా ఎనర్జీ లెవెల్స్ వేస్ట్ అవుతూ ఉన్నాయి, రియాక్ట్ అవ్వడం వలన నేను ఎన్నో నెగిటివ్ ఎమోషన్స్ని క్రియేట్ చేస్తున్నాను, రియాక్ట్ అవ్వడం వలన పదే పదే on the screen of my mind నేను వాళ్ళ కోసమే, వాళ్ళు అలా అన్నారు అలా అన్నారు అలా అన్నారు అని వాళ్ళ కోసమే థింక్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ రెస్పాన్స్ జరిగిందేదో జరిగిపోయింది, ఈ సిచ్యువేషన్ నుంచి నేనేం అర్థం చేసుకోవాలి, నేనేం తెలుసుకోవాలి అనుకోవడము, రెస్పాన్స్ క్రియేట్ చేసి ముందుకు వెళ్ళడం. ఇలా మన మైండ్కి మనం పదే పదే ట్యూనప్ చేయకపోతే రోజు మొత్తంలో ఎన్నో పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ప్రతి సందర్భంలో రియాక్ట్ అయితే జరగదు కదా.
అవును. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే మీరు చెప్పినట్టుగా ప్రతిదానికి వెంటనే రియాక్ట్ అవ్వకుండా మన మైండ్ని క్రియేట్ చేస్తూ రెస్పాండ్ వైపుకి మళ్ళించాలి అని అంటే ఏదైనా మార్గాలు ఉన్నాయా? ఏదైనా ఉదాహరణ ద్వారా మాకు తెలియజేస్తారా?
ఇప్పుడు మనం చిన్న చిన్న సిచ్యువేషన్స్ చూసాం కదా, మరి ఈ రియాక్షన్ మోడ్ అనేది ఇది ఒక హ్యాబిట్ అయిపోతుంది. అంటే ఏ పరిస్థితి వచ్చినా కానీ మనం కోపంలోకి వచ్చేసాం, టెన్షన్లోకి వచ్చేసాము, నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నాం, బాధపడుతూ ఉన్నాము. సో ఈ రియాక్షన్ క్రియేట్ చేసి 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 మైండ్కి రియాక్షన్ క్రియేట్ చేయడము అనేది ఒక హ్యాబిట్ అయిపోతుంది. ఆ హ్యాబిట్ అనుసారంగా మన ప్రవర్తన ఉంటుంది. మరి ఇక్కడ జీవితంలో కొన్ని అనుకోని క్లిష్ట పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు అన్నట్టు. ఆ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవలసి వచ్చినప్పుడు ఈ రియాక్షన్ మోడ్ కారణంగానే చాలా మందిని మనం చూస్తూ ఉన్నాము, వాళ్ళు ఎంతో అప్సెట్ అవుతూ ఉన్నారు. దాని కారణంగా ఎన్నో రకాల అనారోగ్యానికి గురి అవుతూ ఉన్నారు. దాన్ని పదే పదే మైండ్లో చింతన చేయడం వలన వాళ్ళు ఎంత ఆరోగ్యపరంగా కొలాప్స్ అవుతూ ఉన్నారు అనేది ఎన్నో ఉదాహరణల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణ కోసం ఇది నిజంగా జరిగిన ఉదాహరణ అన్నమాట. ఆశ్రమానికి వచ్చే వాళ్ళని ఎంతో మందిని చూస్తూ ఉంటాం, ఎన్నో రకాల సమస్యల్ని వింటూ ఉంటాం కదా. సో ఇది నిజంగా జరిగిన ఉదాహరణ. సో ఒక వాళ్ళ లైఫ్లో ఏమైంది అని అంటే, ఫస్ట్ వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. ఆ బిజినెస్లో ఫస్ట్ లాభాలు వచ్చాయి. ఆ బిజినెస్ని ఎక్స్టెన్షన్ చేస్తూ చేస్తూ బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకుంటూ తీసుకుంటూ మొత్తం లోను చాలా పెరిగిపోయింది. అయితే లోపల ఎక్కడో కాన్ఫిడెన్స్, నేను ఈ లోన్ని పూర్తి చేయగలను అని. లోన్ బాగా పెరిగిపోయింది. సో ఎంత లోన్ పెరిగిపోయింది అని అంటే అది క్రోర్స్ అయిపోయి కూర్చుంది. బిజినెస్లో అనుకోకుండా తీర నష్టం కలిగింది అనమాట. ఇప్పుడు ఆ ఫాదర్కి, ఆ పేరెంట్స్కి ఒక టెన్షన్, ఒక చింత పట్టుకుంది. పిల్లల భవిష్యత్తు ఉంది, ఇంత లోన్ నేను ఎలా తీర్చాలి అని చింత పట్టుకుంది. సో ఉన్న ఆస్తులు అమ్మేసినా కానీ లోన్ అనేది తీర్చలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. సో ఇక దగ్గరున్నటువంటి సంబంధికులతో కూడా చాలా వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్ అయ్యాయి. కొన్ని రోజులు అయిన తర్వాత దాని గురించే పదే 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 చింతన చేయడం వలన ఆ సమస్య యొక్క భారం పెరిగిపోయి, దుఃఖం పెరిగిపోయి ఆ వ్యక్తి కోమాలోకి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయిన 2 రోజులకే ఇక లేరు. అంటే ఇవి మన మీద ఎంత తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనేది ఇది ఒక ఉదాహరణ. అంటే ఈ ఒక్క సందర్భం మనిషి యొక్క జీవితాన్ని పాడు చేయలేదు. ఎప్పటి నుంచో ఆ దుఃఖాన్ని మోస్తూ, ఆ సమస్యల్ని మోస్తూ, సంతోషం లేక, ఆనందం లేక, నిశ్చింతగా ఉండలేక, నిర్భయంగా ఉండలేక, పరమాత్మ స్మృతి లేక, శక్తి లేక, మైండ్లో అదే నెగిటివ్ థింకింగ్, అదే నిరాశ ఉండిపోయి ఉండిపోయి ఆలోచనల యొక్క ప్రభావం అంతా మన మనస్సు మీద, తద్వారా శరీరం మీద పడి ఎలా బయటికి రావాలో తెలియక ఆలోచించి ఆలోచించి మొత్తానికి కోమాలోకి వెళ్ళిపోయి తద్వారా మృత్యుని పొందడం అయింది. చిన్న చిన్నవే కదా అని ఎప్పుడూ అనుకోవద్దు అనమాట. ఇలాంటివి మనం ఎన్నో చూస్తూ ఉన్నాం కదా. బిజినెస్ లాస్ అయినప్పుడు కొంతమంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఎన్నో పేపర్లో జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ రియాక్షన్ అనేది అస్సలు వద్దు. Response, response, response. ప్రతి పరిస్థితికి ఒక పరిష్కారం ఉంది. పరిష్కారం లేనటువంటి సమస్య లేదు. మనం కొంచెం సహనం వహించాలి. మన మనస్సు యొక్క భారాన్ని పరమాత్మకి అప్పగించేసేయాలి. హార్డ్ వర్క్ చేయాలి, పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి. ఇలా మనం ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా రియాక్ట్ అవ్వకుండా, ఇక్కడ రియాక్షన్ అంటే ఎక్కువ థింక్ చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంట్లో ఒక సమస్య వచ్చిందనుకోండి, నలుగురు వ్యక్తులు ఆ సమస్యని ఎలా డీల్ చేస్తారు? ఒక వ్యక్తి ఏమో ఎంత పెద్ద సమస్య, అమ్మో నేను ఈ సమస్యల నుంచి బయటికి రాలేను అని అంటారు. This is one kind of mindset. ఇంకొక వ్యక్తి ఏమో సమస్య కదా, దీన్ని ఎదుర్కోవచ్చు, దీనికి పరిష్కారం ఉంది అని అంటాడు. ఇక థర్డ్ పర్సన్ వచ్చేసి ఏముంది ఈ సమస్య, ఇదేమన్నా పెద్ద విషయమా, ఇప్పటి వరకు ఎన్ని సమస్యల్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళలేదు అని అంటాడు. ఫోర్త్ పర్సన్ అసలు ఏం లేదు, దీనికోసం ఇంత ఆలోచించి మైండ్ని అంతా పాడు చేసుకొని మనం డిస్టర్బ్ అయిపోయి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేసి మన శాంతిని పోగొట్టుకొని వేరే వాళ్ళ శాంతిని పోగొట్టద్దు. <laughs> సో ఒకటే సమస్య నలుగురు వ్యక్తులు నాలుగు రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. సమస్య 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 అంటే దాన్ని మనం ఎదుర్కోలేం, ఎట్టి పరిస్థితుల్లో ఎదుర్కోలేం. ఏం లేదు ఏం లేదు, ఇది అయిపోతుంది అయిపోతుంది అని మన మనస్సుని తేలిక చేసుకొని ఆ భారం మన మీద పడకుండా, ఆ దుఃఖ సముద్రంలోకి వెళ్ళకుండా మనల్ని మనం ట్యూన్ చేసుకోగలిగినట్లయితే అది రెస్పాన్స్.
నిజంగా ఈ రియాక్షన్ అనేది ఎంత భయంకరమైందో కదండి. నిజంగా దీన్ని ఎదుర్కోవాలి అంటే ఏదైనా సాధన ఉందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ మనం రియాక్షన్ అవ్వకుండా రెస్పాన్సే క్రియేట్ చేయాలి. టెన్షన్ వద్దు, కోపం వద్దు, అలసటి వద్దు, శాంతపూర్వకంగా మనం పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఏదైనా ఫంక్షన్స్ అయినా ప్రోగ్రామ్స్ అయినా మన రిలేటివ్స్ అందరూ కూడా అటెండ్ అవుతూ ఉంటారు. అక్కడ ఏదైనా ఆస్తి గొడవలు వచ్చినా, లేకపోతే ఏవైనా వివాదాలు వచ్చినా, ఏవైనా తగాదాలు అయినా కానీ వెంటనే మనం మన సిస్టర్స్నో, మన బ్రదర్స్నో, మన వాళ్ళనో ఏదో ఒక మాట అందరి ముందు అన్నామనుకోండి, కొంతమంది దాన్ని మనస్సులో పెట్టుకొని ఏ విధంగా మళ్ళీ పగ, ప్రతీకార, ద్వేషం వైపుకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
కొంతమంది సహనం వహించి, శాంతి వహించి, ధైర్యంగా ఉంటూ వాళ్ళ యొక్క మనోస్థితిని అర్థం చేసుకొని మన దగ్గరకు వస్తారు కదా. సో ఈ రియాక్షన్ అనేది ఇటువంటి కాన్సిక్వెన్సెస్ని ఎన్నో క్రియేట్ చేస్తుంది. ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్, ఒక చిన్న ఆర్గ్యుమెంట్ సంబంధాలలో దూరాన్ని పెంచేస్తుంది. వాళ్ళ హార్ట్ని బ్రేక్ చేసేలాగా మన ప్రవర్తన ఉంటుంది. ఈ రియాక్షన్ మోడ్ ఇలా బిహేవ్ చేస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ దీన్ని అర్థం చేసుకొని మన మైండ్కి పదే పదే ట్యూన్ చేయాలి. No reaction, no reaction, only response, response. ఎందుకు ఇక్కడ రెస్పాన్స్? ఫస్ట్ నాకు పీస్ ఆఫ్ మైండ్ కావాలి, నాకు హెల్త్ కావాలి, నాకు హ్యాపీనెస్ కావాలి, నేను సంతృప్తిగా ఉండాలి, నేను పరమాత్మ స్మరణ ఉండాలి, నేను ఎప్పటికప్పుడు జరిగిపోయిన విషయానికి గతం గతః, పాస్ట్ is past అని ఫుల్ స్టాప్ పెట్టి ముందుకు వెళ్ళాలి.
అవును.
కొంతమంది యొక్క ప్రవర్తన ఈ రియాక్షన్ మోడ్ కారణంగా ఎలా ఉంటుంది అంటే 2 సంవత్సరాలైనా, 3 సంవత్సరాలైనా, 4 సంవత్సరాలైనా ఆ కామెంట్ని, ఆ నిందని, అలాగే ఆ ప్రవర్తనని మనసులో పెట్టుకొని మాట్లాడరు. వాళ్ళు పెయిన్ఫుల్తో ఉంటారు, మనకి అదే పెయిన్ ఇస్తారు. అక్కడ జరిగింది ఇంత చిన్న విషయమే, కానీ దాన్ని పెద్దది భూతద్దంలో చూస్తారు, <laughs> మైక్రోస్కోప్ బయోస్కోపుల్లో చూసి మనసులో ఆ పెయిన్ని క్యారీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ రియాక్షన్ కాదు, రెస్పాన్స్ అనేది ఉండాలి. కానీ నాకు అర్థం అవ్వాలి, ఎందుకంటే నేను సంతోషంగా ఉండాలి. సో ఎలాంటి పరిస్థితి వచ్చినా కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఏమని చేస్తూ ఉంటారు? నా దగ్గర అన్నీ ఉన్నాయి, మంచి శాలరీ ఉంది, మంచి బంగ్లా ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది, అన్ని రిలేషన్షిప్స్ ఉన్నాయి, బట్ I'm not happy, నేను సంతోషంగా లేను. ఎందుకు సంతోషంగా లేను అని కంప్లైంట్ చేస్తూ ఉన్నాము? ఇన్ని సంపాదించినా మనం బాధతోనూ టెన్షన్తోనే సంపాదించాం. ఎప్పుడు మన మనస్సుని మనం హీల్ చేసుకునే ప్రయత్నం చేయలేదు. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి రియాక్షన్ అవడం వలన అనవసరంగా నా సంకల్ప శక్తి, నా థాట్ పవర్ వేస్ట్ అయిపోతుంది, నా మాటలు వేస్ట్ అయిపోతూ ఉన్నాయి, అనవసరమైనటువంటి ఎమోషన్స్ అన్నీ క్రియేట్ చేస్తూ ఉన్నాను, అదొక ఎమోషనల్ స్లావరీ లాగా ఉండిపోతుంది. ఇలా రకరకాల సాధనాలతో మన మైండ్ని మనం ట్యూన్ చేసుకోగలిగితే ఎలాంటి పరిస్థితి వచ్చినా హేస్టీ డెసిషన్స్, తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా స్థిమితంగా ఉంటూ ప్రశాంతంగా ఉంటూ దాన్ని మనం ఆలోచించి ఎదుర్కొని ముందుకు వెళ్ళగలము. సో దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఫస్ట్ మనల్ని మనం చాలా లైట్గా చేసుకొని ప్రతిరోజు మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకోవాలి.
ఈ కొంత సమయం సైలెన్స్లో ఉన్నప్పుడు ఈ సైలెన్స్ అనేది మనకి నిజంగా మిరాకిల్ బెనిఫిట్స్ ఇస్తుంది. ఎలాంటి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి దాన్ని అబ్జర్వ్ చేస్తూ వాటన్నింటినీ కూడా తొలగించుకుంటూ ఈ రియాక్షన్ కాకుండా రెస్పాన్స్ క్రియేట్ చేసుకోవాలి అనేటువంటి మైండ్ ప్రోగ్రామింగ్తో మనం ముందుకు వెళ్ళగలం.
అయితే అన్ని సందర్భాల్లో కాకపోయినా కొన్ని కొన్ని సందర్భాలలో రియాక్ట్ అవ్వకపోతేనే సమస్యలు వచ్చే ప్రమాదాలు మనకి ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి కదండి. కానీ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సున్నితంగా రియాక్ట్ అవ్వటం ఎలా, దీన్ని ఎలా సాధన చేయాలి?
<laughs> రియాక్ట్ అవ్వకుండా సున్నితంగా అంటే ఇక్కడ మనము బాధపడద్దు, <laughs> ఎదుటి వ్యక్తిని అంతే, ఎదుటి వ్యక్తిని బాధ పెట్టద్దు, మనం హర్ట్ అవ్వద్దు, ఎదుటి వ్యక్తిని హర్ట్ చేయొద్దు.
అవతల వాళ్ళు బాధపడకూడదు, <chuckles> మన సమస్య సాల్వ్ అవ్వాలి.
ఇంకొక విషయం ఏంటంటే ఎదుటి వ్యక్తి అనవసరంగా హర్ట్ అవుతూ ఉన్నా దానికి మనమేం బాధ్యులం కాదు.
ఓకే.
నేనే నా కారణంగానే అది కొన్నిసార్లు వాళ్ళ చిన్న సందర్భము, చిన్న పరిస్థితి, చిన్న విషయమైనా సరే ఎన్నో రోజులు బాధపడుతూ ఉంటారు. ఇక్కడ మనం దాన్ని తీసుకొని గిల్టీనెస్ క్రియేట్ చేస్తూ మనం బాధపడుతూ ఈ విషయ సైకిల్లో మనం అస్సలు చిక్కుకోవద్దు. సో వాళ్ళకి అర్థం చేయించాలి, సారీ చెప్తాము, అపాలజీ చేస్తాము, కేర్ఫుల్గా ఉండాల్సిందే. మన మాటల విషయంలో కేర్ఫుల్గా ఉండాల్సిందే. ఎందుకంటే ఒక్కసారి అన్న మాట మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకోవడం అనేది జరగదు కదా. సో మాటల విషయంలో కేర్ఫుల్గా ఉండాల్సిందే.
అవును.
యుక్తిగా చలోక్తిగా వాళ్ళలో ఉన్నటువంటి విశేషతలన్నీ గుర్తు చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి లోపాన్ని ప్రేమతో అర్థం చేయించడమే అంతే. అంతేగాని ఎదుటి వ్యక్తి ఏమన్నా కానీ ఇలాగే పడి సహనం చేస్తూ ఉండమని కాదు దాని అర్థం. ఎదుటి వ్యక్తి యొక్క లోపాన్ని కూడా మనం ఎంతో యుక్తిగా తెలివితో అర్థం చేయిస్తూ మనల్ని మనం ఎలా నడిపించుకోవాలో అలా నడిపించుకుంటాం, అంతే కదా.
అవును.
రోజు మొత్తం మీద ఎంతో మందిని కలుస్తూ ఉంటాము, ఎన్నో రకాల మెంటాలిటీ ఉన్నటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి పీపుల్ని కలుస్తూ ఉంటాం. ప్రతి సందర్భంలో రియాక్ట్ అయ్యి ప్రతి విషయం దగ్గర కోపంలోకి వచ్చేసి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటే మనకు ఒక ట్యాగ్, ఒక లేబుల్ ఇచ్చేస్తారు, హీస్ the angry person అని. <laughs> హీస్ the angry person అని ఒక టేబుల్ లాగ్ వచ్చేస్తుంది.
అవును.
వాళ్ళతో మనం మాట్లాడలేము, దూరంగా ఉండడం బెస్ట్ అని ఒక లేబుల్ వేసేస్తూ ఉంటారు. హీఈస్ not sincere అనేటువంటి ఒక లేబుల్ వేస్తూ ఉంటారు, జడ్జిమెంట్స్ పాస్ చేస్తూ ఉంటారు. కాబట్టి యుక్తిగా వివేకంతో ముందుకు నడుచుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనకి రియాక్షన్ వర్సెస్ రెస్పాన్స్ అంటే ఏంటో అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం సైకాలజీ ప్రకారం ఈరోజు జనరల్గా ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే కొంచెం సమయమైనా సరే మెడిటేషన్ కోసం, ధ్యానం కోసం టైం కేటాయించండి అని అంటే మనం ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నాం అనమాట, I'm too busy, I'm too busy, నాకు టైం లేదు అని. ఫస్ట్ I'm too busy, too busy అన్నామంటే నిజంగానే ఏమీ లేకుండానే బిజీ అయిపోతాం. ఇప్పుడు కొంతమందిని చూస్తూ ఉంటాం, 12 hours 15 hours work చేస్తారు, ఎంత లైట్గా ఫ్రీగా ఉంటారో. కొంతమంది 3-4 అవర్సే వర్క్ చేస్తారు, అసలు ఎంత కష్టపడ్డానో మీకు తెలియదు అని అంటూ ఉంటారు. ఇది మైండ్ సెట్. మనం ఆలోచించే ఆలోచనలు చాలా ప్రభావం చేస్తూ ఉంటాయి. కొంతమంది డే అంతా హార్డ్ వర్క్ చేస్తారు, బట్ చాలా లైట్గా ఉండి మళ్ళీ నెక్స్ట్ డే చాలా రిఫ్రెషింగ్గా ఉంటారు. 3-4 అవర్సే వర్క్ చేస్తారు, నీకు తెలియదు నేను ఎంత కష్టపడుతున్నానో, నా కష్టం అర్థం చేసుకునే వాళ్ళు లేరు. దీని వెనుక ఉన్న బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే I'm too busy, I don't have time అనేటువంటి ఒక నమ్మకం అనేది మైండ్లో డీప్ రూటెడ్గా ఉంది. But I'm not busy, I'm very easy, I'm very easy, I'm very easy. ఎంత హార్డ్ వర్క్ చేసినా నేను మైండ్ని లైట్గా పెట్టుకోవాలి అని ఒక చిన్న ఆలోచన క్రియేట్ చేస్తే అదే వైబ్రేషన్స్ పాస్ ఆన్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ మంత్రాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. No reaction, only response. ఎందుకంటే రిలేషన్షిప్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. శాస్త్రం అందరినీ వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళమని ఎప్పుడూ చెప్పలేదు. అందరి మధ్య ఉంటూనే ఎవరి యొక్క మైండ్ సెట్ ప్రభావంలోకి రాకుండా నీ లక్ష్యం ఏంటో తెలుసుకొని, నీ లైఫ్ ఏంటో తెలుసుకొని, నువ్వు ఏ విధమైన ఉన్నత శిఖరాలకు అందాలో అందుకొని, నీ మైండ్ యొక్క ఎనర్జీని చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, చిన్న చిన్న డిస్కషన్స్లో వేస్ట్ చేసుకోకుండా ముందుకు వెళ్తూ హాయిగా ఆనందంగా ఉండమని చెప్తుంది.
పార్వతి గారు, రియాక్షన్ అంటే ఏంటి, రెస్పాన్స్ అంటే ఏంటి, రియాక్షన్ని మనం అధిగమిస్తూ రెస్పాన్స్ అనేది మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, దీని విషయంలో ఎలాంటి సాధన చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు. ఇదండి ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.